Nandamuri Kalyan Ram Vijayashanti కాంబినేషన్తో ప్రేక్షకులలో ఆసక్తి రేకెత్తించిన చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ప్రచార చిత్రాలతో వేసవి సందర్భంగా విడుదలైన ఈ యొక్క చిత్రం తల్లిగా విజయశాంతి, తనయుడిగా కళ్యాణ్ రామ్ పాత్రలో ఒదిగిపోయారు. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే వైజయంతి విధి నిర్వహణలో రాజీపడని పోలీస్ అధికారి. తన కొడుకు అర్జున్ విశ్వనాథ్ కూడా తనలాగే ఐపీఎస్ కావాలనేది ఆమె కల. తల్లి అంటే ప్రాణప్రదంగా భావించే అర్జున్ కూడా ఆ ప్రయత్నాల్లోనే ఉంటాడు. కానీ ఇంతలో చోటు చేసుకుని తండ్రి మరణం అర్జున్ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. చేతులకు సంకెళ్ళు పడతాయి. ఆ తర్వాత పరిణామాలు అతన్ని గ్యాంగ్స్టర్ని చేస్తాయి. ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసుకొని వైజాగ్ను శాసిస్తాడు అర్జున్. తాను కన్న కలలకు భిన్నంగా అర్జున్ జీవిత ప్రయాణం సాగడం చూసి తల్లి వైజయంతి జీర్ణించుకోలేదు. అలా ఇద్దరి మధ్య దూరం పెరుగుతోంది. పోలీస్ విధుల నుంచి దూరమై విశ్రాంతి జీవితాన్ని గడుపుతున్న వైజయంతి ప్రాణాలకు ముప్పు పొంచి ఉంటుంది. ఇంతకీ వైజయంతిని వెంటాడుతున్నది ఎవరు? ఆ విషయం తెలిసాక అర్జున్ ఏం చేశాడు? తన తల్లి ప్రాణాలను ఎలా కాపాడుకో కాపాడడం కోసం ఎంత దూరం వెళ్ళాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. కళ్యాణ్ రామ్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, విజయశాంతికి మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో వచ్చిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ యొక్క పంచ్ డైలాగులు కానీ, అలాగే ఎమోషనల్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.